క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యోబు గ్రంథము నాలుగో అధ్యాయం ఆరో వచనం. నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, మన భక్తి మనకి ధైర్యాన్ని ఇస్తుందంట. మన యథార్థ ప్రవర్తన మన నిరీక్షణకి ఆధారం అవుతుందంట. ఎవరో నిన్ను ఏదో అంటున్నారని, లేదంటే నువ్వు చేసే భక్తిని నిందిస్తున్నారనో, లేదంటే నీ దేవుడు ఏమాయనని నిన్ను అంటున్నారనో దాన్ని బట్టి నువ్వేమాత్రం కృంగిపోవద్దు, ఏమాత్రం భయపడద్దు. నీ భక్తి నీకు ధైర్యం ఇస్తుందంట. నిజమైన భక్తి, యథార్థమైన ప్రవర్తన మనం కలిగి ఉన్నప్పుడు మనమేంటో మన దేవుడికి తెలుసండి. నువ్వేంటో తెలియని మనుషులు నీ గురించి వ్యతిరేకంగా మాట్లాడినా, నువ్వేంటో తెలియని నీ వాళ్ళు నీకు వ్యతిరేకంగా మాట్లాడినా వాటిని బట్టి నువ్వు భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. నిన్ను నిందించు వారి ఎదుట, నిన్ను అవమానించు వారి ఎదుట, నిన్ను హేళన చేయవారి ఎదుట, నీ భక్తిని నిందిస్తున్న వారి ఎదుట దేవుడు నీకు ధైర్యంను కలగచేసి నీ యథార్థ ప్రవర్తన విషయంలో వారి ఎదుటే దేవుడు గొప్ప కార్యాలు జీవితంలో చేస్తానంటున్నాడు. కాబట్టి ఎవరిని బట్టో కృంగిపోకు, ఎవరి మాటలను బట్టో అధైర్యపడక, నిజమైన భక్తి చేస్తూ యథార్థమైన జీవితం జీవిస్తూ దేవుని మహిమపరుస్తూ దేవుడిచ్చే ఆశీర్వాదమును, దేవుడిచ్చే ఆనందమును, దేవుడిచ్చే సమస్త ఆశీర్వాదం పొందుకుంది. అటు రీతిగా దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలు కారణభూతుడమైన మా ప్రియ పరలోక తండ్రి యొక్క ప్రార్థనలు ఎత్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. వారి భక్తి వారికి ధైర్యాన్ని ఇవ్వుటకు, యథార్థపరమైన ప్రవర్తనలో ఎవరిని బట్టి వెనకంచ వేయక నీ వైపు చూసి ముందు కొనసాగే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.